నా పేరు బొడ్డు గొల్లారావు అండి. నేను సంచార జాతుల ఉమ్మడి అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నాను. నాది Dwarapudi. ఈరోజు ఈ యొక్క సంచార జాతుల విముక్తి దినోత్సవంగా ఈ ఈ దినోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చిన గంగిరెద్దుల కమ్యూనిటీ రాష్ట్ర ప్రెసిడెంట్ గారైన ఏబిఎల్ రాజు గారు, మండపేట నియోజకవర్గం వేగుళ్ల జోగేశ్వరరావు గారు, అనపర్తి నియోజకవర్గం నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు, మండపేట ఇన్ఛార్జ్ జనసేన పార్టీ లీలాకృష్ణ గారు, సంచార జాతుల విముక్తి దినోత్సవం సందర్భంగా మా మధ్యలో వీరు రావడం మాకు చాలా ఆనందకరంగా ఉంది. తర్వాత ఈ చిన్న కులాల అయినటువంటి మమ్మల్ని ఎంకరేజ్ చేయటకు, భవిష్యత్తును ఇంకా ముందుకు తీసుకెళ్ళేందుకు మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు ఈ నాయకులకి మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ఈరోజు ఈ సంచార జాతుల విముక్తి దినోత్సవం జరుపుకున్న కారణం, అసలు ఈ సంచార జాతుల విముక్తి దినోత్సవం జరిగిన కారణం ఎలా అంటే, పంతొమ్మిది వందల యాభై రెండులో సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ సంచార జాతులకి విముక్తి దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నలభై ఏళ్ళ తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ఈ సంచార జాతులు కూడా విముక్తి దినోత్సవం ప్రకటించాలని చెప్పేసి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఆ రోజున ఈ సంచార జాతులకి స్వతంత్రం వచ్చినట్టుగా ప్రకటించారు. ఈ రకంగా ఈ సంచార జాతులకి విముక్తి దినోత్సవం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను ఈ సంచార జాతులు ఆగస్టు ముప్పై ఒకటో తారీఖున ఈ సంచార జాతుల విముక్తి దినోత్సవం జరుపుకోవడం జరిగింది. ఈ రోజున ఈ సంచార జాతుల విముక్తి దినోత్సవం సందర్భంగా ఆ రోజున ఏర్పరిచిన మాకు విముక్తి కలిగించిన సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటా ఉన్నాం.